తల్లిదండ్రులు లేని పిల్లలకు అమ్మ నాన్న ఫౌండేషన్ సహకారం అభినందనీయమని తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర కార్యదర్శి కె రవీందర్ గౌడ్ అన్నారు. కొడంగల్లోని శ్రీ రాఘవేంద్ర ఫంక్షన్ హాల్లో అమ్మ నాన్న ఫౌండేషన్ ఆధ్వర్యంలో తల్లిదండ్రులు కోల్పోయిన చిన్నారులకు దసరా పండగ సందర్భంగా కొత్త వస్త్రాలు మరియు పండగకు పిండి వంటలు చేసుకున్నటకు వంట సామాగ్రిని అమ్మ నాన్న foundation chairman Praveen Kumar, deputy D M and H O doctor Ravinder Yadav మరియు తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర కార్యదర్శి రవీంద్ర గౌడ్ గారి ఆధ్వర్యంలో నాలుగు కుటుంబాలకు రెండు నెలలకు సరిపడా కిరాణం మరియు కొత్త వస్త్రాలతో పాటు విద్యార్థిని విద్యార్థులకు నోట్ పుస్తకాలు, జామెట్రీ బాక్సులు అందించడం జరిగింది. అయితే ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణలో అతిపెద్ద పండగ అయినటువంటి బతుకమ్మ మరియు దసరా పండగ సందర్భంగా ప్రతి ఒక్కరూ కొత్త వస్త్రాలు ధరించి పిండి వంటలతో ఆనందోత్సవాలతో జరుపుకుంటారు. కాబట్టి ఈ యొక్క అనాథ పిల్లలు తాము కూడా అందరిలాగే ఆనందంగా ఈ పండుగను జరుపుకోవాలని, వారికి అండగా అమ్మానాన్న ఫౌండేషన్ మరియు విద్యావంతుల వేదిక ఉంటుందని తెలియజేస్తూ వారు భవిష్యత్తులో ఉన్నత విద్యను పొందడానికి సహకారం అందిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బగ్గారం చంద్రశేఖర్, గౌరారం గోపాల్, లక్ష్మీనారాయణ గుప్తా, మిఠాయి రాజు, నవీన్, ఆదర్శ పాఠశాల కరెస్పాండెంట్ నరేష్ రాజ్, శంకర్ నాయక్ మరియు అమ్మానాన్న ఫౌండేషన్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఇట్లయితే కనిపిస్తుంది. ఇది మొ- మొత్తం వస్తుంది అన్నట్టు ఇట్లా.
పేరు కె రవీందర్ గౌడ్, తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర కార్యదర్శి. ముందుగా కొడంగల్ నియోజకవర్గ ప్రజలకు, అదే తెలంగాణ ప్రజలందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాఘవేంద్ర ఫంక్షన్ హాల్ కొడంగల్లో అమ్మా నాన్న ఫౌండేషన్ ప్రారంభకులు, ఫౌండర్ అయినటువంటి ప్రవీణ్ కుమార్ వారి మిత్ర బృందం చేత అనాథ విద్ అనాథ పిల్లలకు ఈరోజు పండుగ సందర్భంగా, దసరా పండుగ అంటేనే అందరూ కూడా పిండి వంటలతో చాలా సంతోషంగా జరిపేటటువంటి పండుగ, కొత్త బట్టలు ధరించి ఈ పండుగ జరుపుకుంటారు. కాబట్టి అనాథలైన పిల్లలకు తన చేదో తన చేయూతతోన ఆ పిల్లలందరూ కొత్త బట్టలు ఇచ్చి, మరి ఆ ఆ ఇండ్ల లోపల ఆ పిల్లలు పక్క వాళ్ళని చూసి, పిండి వంటలు చూసి వాళ్ళకు ఎవరు లేరు అనేటువంటి ఒక బాధ కలగకుండా పిండి వంటలు చేసుకొని తినడానికి కావాల్సినటువంటి సరుకులు అందించి ఈరోజు ఆ కుటుంబాలలో దసరా పండుగను బౌ అదేవిధంగా భౌతిక ఈరోజు బతుకమ్మ పండుగను అందరితో పాటుగా సుఖ సంతోషాలతో చేసుకోవడానికి ఆయన చాలా ముందుకు రావడం అభినందనీయం. అదేవిధంగా అమ్మ నాన్న ఫౌండేషన్ నుంచి గత నాలుగు సంవత్సరాలుగా ఈ కార్యక్రమం చేపడతా ఉన్నారు. ఈ కార్యక్రమంలో స్థానికంగా ఉండేటటువంటి దాతలు మరియు పత్రికా మిత్రులందరూ కూడా సహకరించి ఆ పిల్లల లోపల ఒక ఆత్మస్థైర్యాన్ని పెంపొందించి ఆత్మన్యూనభావత లోను కాకుండా వాళ్ళ భవిష్యత్తుకు వీళ్ళందరూ అండదండలుగా ఉన్నారని చెప్పి ఒక సంకల్పాన్ని అందజేస్తున్నందుకు ప్రత్యేకంగా ప్రవీణ్ అభినందిస్తూ, ఇదే విధంగా అమ్మ నాన్న ఫౌండేషన్ ఇదే విధంగా కొనసాగించి భవిష్యత్తులో అనేకమైన కుటుంబాలకు చేయూతనివ్వాలని చెప్పి తెలంగాణ విద్యావంతుల వేదిక తరఫున తెలియజేసుకుంటున్నాను. ఆ చిన్న వయసులో ప్రవీణ్ ఈ కార్యక్రమాలు చేయడానికి ఈ ప్రాంతమంతా కూడా తనకు అండగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై తెలంగాణ.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. వంద శాతం ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number nine double five zero five four eight three seven five, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.